నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలం ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకును మంగళవారం జనరల్ మేనేజర్ సంజీవప్ప తనిఖీ చేశారు. డక్కిలి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు సేవల గురించి మండల ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆర్ఎం మోహన్ రెడ్డి మాట్లాడుతూ డక్కిలి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు సేవలు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటాయని, అలాంటి గ్రామీణ బ్యాంకు సేవలను మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. బ్యాంకు తనిఖీ ముఖ్య ఉద్దేశం ఏమనగా మార్చి నెల అనేది బ్యాంకులకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుందని, బ్యాంకులకు సంబంధించి టార్గెట్ పూర్తి చేయడానికి మార్చి నెల ముఖ్యమని, డిపాజిట్ల విషయంలో కానీ మొండి బాకీ వసూలు కానీ మార్చి నెలలో పూర్తి చేయాల్సి ఉంటుందని, అందుకే మార్చి నెల ప్రాముఖ్యత కలిగి ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా డక్కిలి బ్రాంచ్ నందు మొండి బాకీ వసూలు విషయంలో వెనకబడి ఉందని, డిపాజిట్లు కూడా అనుకున్నంత స్థాయిలో లేవని తెలియజేస్తూ డక్కిలి మండల ప్రజలు పూర్తిగా బ్యాంకు సేవలు వినియోగించుకోవాలని బ్యాంకు వినియోగదారులకు ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో revisional manager Balaji, chief manager Anjaneyulu, senior manager Balaji, Dakkili bank manager Ravi, field officer Soumya, Anuradha, cashier Amulya, Yashwant, bank సిబ్బంది సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
బ్లాక్ వస్తుంది.
హెడ్ ఆఫీస్ నుంచి మన జిఎం సంజీవప్ప గారు నెల్లూరు రీజన్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్రాంచ్ల సందర్శనలో భాగంగా ఈరోజు డక్కిలికి విచ్చేసి ఉన్నారు. ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలిసిందే, ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక వ్యవస్థల్లో బ్యాంకులకి సెప్టెంబరు, మార్చి చాలా ప్రముఖమైనది. అందులో మార్చి చాలా ప్రాముఖ్యత కలిగింది. మా టార్గెట్ రీచ్ అవ్వడం కోసం డిపాజిట్ సైడ్ కానీ వసూలు సైడ్ కానీ మార్చి అనేది మాకు చాలా ముఖ్యం కాబట్టి రీజనల్ ఆఫీసర్స్ని, బ్రాంచెస్ని మోటివేట్ చేస్తూ స్టాఫ్ని సెన్సిటైజ్ చేసి మన టార్గెట్లు అచీవ్ అయ్యేదానికి ఉద్దేశింపబడినట్టు ఈ పర్యటనలో సార్ హెడ్ ఆఫీస్ నుంచి వచ్చి ఈరోజు పార్టిసిపేట్ చేశారు. ఇంతవరకు రాపూర్ కవర్ చేయడం జరిగింది. అలాగే ఈ క్లస్టర్స్ అన్నీ కూడా వెంకటగిరి, నాయుడుపేట, నెల్లూరు మొత్తం ఈరోజు సార్ కవర్ చేస్తున్నారు. అందరు మేనేజర్లను, స్టాఫ్ను ఉద్దేశించి మాట్లాడుతూ టార్గెట్లు రీచ్ అయ్యే వైపు వాళ్ళని మొబిలైజ్ చేస్తూ, ప్రోత్సహిస్తూ, వెన్ను తట్టి మనం బిజినెస్ని అచీవ్ అవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నారు. డక్కిలి బ్రాంచ్లో వసూళ్ల విషయంలో కొంత వెనుకబడి ఉన్నాము, అలాగే డిపాజిట్లు కూడా అనుకున్న స్థాయిలో లేవని చెప్పని సార్ ఇందాక వ్యక్తం చేశారు. అది మేనేజరు, స్టాఫ్ను కూర్చోబెట్టి కూడా చెప్పడం జరిగింది. ప్రజల సహకారం ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. ఇది మీ బ్యాంకు, పర్మనెంట్గా ఈ ప్రజలది. ఉద్యోగరీత్యా మేము వస్తుంటాం, వెళ్తుంటాం, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు టర్మ్ అయిన తర్వాత. కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడ బ్యాంకు ఓపెన్ చేశారు కాబట్టి మీరందరూ సహకరించి డిపాజిట్ల రూపంలోనూ, మొండి బాకీలు చెల్లింపు రూపంలోనూ బ్యాంకు అభివృద్ధికి సహకరించాల్సిందిగా కోరుచున్నాము.
Office general manager head office నుంచి రికవరీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు సారు. ఆ సార్ మన రీజనల్ నెల్లూరు రీజన్లోనే ఉన్న ఎన్పిఎల్ అంటే మొండు బకాయిల గురించి ఎక్కువ చూస్తుంటారు. అలాగే మన RM sir, regional manager sir T Mohan Reddy గారు కూడా అటెండ్ అయ్యారు ఈరోజు. దాంట్లో క్యాంపెయిన్గా ఫస్ట్ ఏంటంటే మన డిపాజిట్స్, నెక్స్ట్ వసూలు, అంటే మన కస్టమర్ చేత కట్టించుకోవడం, మొండు బకాయిని వసూలు చేయడం, ఈ రెండు క్యాంపెయినింగ్గా ఈ మార్చిలో మెయిన్ ఇంపార్టెంట్ కింద మన బ్రాంచ్ అంటే రాపూరు, డక్కిలి, వెంకటగిరి, నాయుడుపేట మీదుగా ఈ మార్చ్ అంతా ఈ బ్రాంచ్ల మీద ఎక్కువైతే ఏవైతే తక్కువ బిజినెస్లో ఉంటుందో ఆ బ్రాంచ్ మీద.